నేను rajak. మీ అందరికీ కూడా ఇప్పుడు ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పబోతున్నాను. ప్రభాస్ గారి Kalki సినిమా రాబోతుంది కదా, దాదాపు ఒక ఐదు ఆరు వందల కోట్ల బడ్జెట్ అయితే ఈ సినిమాని తీసినట్టున్నారు. సో ఈ సినిమాకి సంబంధించి ఒక అదిరిపోయే అప్డేట్ అనమాట. దీని ప్రీ రిలీజ్ ఈవెంట్ ఎక్కడ జరగబోతుంది, దీనికి రంబ వస్తున్నటువంటి చీఫ్ గెస్ట్లు ఎవరో తెలిస్తే మాత్రం నిజంగా షాక్ అవుతారు. సో దానికి సంబంధించి చూసుకుంటే కనుక ఎస్, ప్రభాస్ లైఫ్లోనే ఇది ఒక అత్యంత భారీ బడ్జెట్ చిత్రం. ప్రభాస్ బాహుబలి తర్వాత తన యొక్క ప్రతి సినిమా కూడా అత్యంత భారీ బడ్జెట్తో వస్తుంది. సాహో కావచ్చు, సలార్ కావచ్చు, అదేవిధంగా రాధేశ్యామ్ కావచ్చు, ప్రతి సినిమా కూడా అత్యంత భారీ బడ్జెట్తో వస్తుంది. ఇప్పుడు Kalki nine eight two eight A D, so ఈ సినిమా కూడా అత్యంత two eight nine eight A D, ఇది కూడా అత్యంత భారీ బడ్జెట్తో రాబోతుంది. అయితే ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ని ఎక్కడ చేయబోతున్నారంటే ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి క్యాపిటల్, ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి క్యాపిటల్ అయినటువంటి అమరావతిలో ఈ ఈవెంట్ని ప్లాన్ చేసినారట అశ్విని దత్ గారు. అశ్విని దత్ గారు అంటే మనందరికీ తెలిసిందే, most powerful predictor in politics, రాజకీయాల్లో అత్యద్భుతమైన ప్రిడిక్షన్ ప్రిడిక్షన్ చేసినారనమాట. మొన్న పక్కాగా నూట అరవై స్థానాలు గెలుస్తారని చెప్పేసి ఎప్పుడు చెప్పినారు? chandrababu నాయుడు అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళిన రోజున ఆయన ఏదో ప్రెస్ మీట్లో భాగంగా ప్రెస్ మీట్ పెట్టి ఆ రోజు చెప్పినారనమాట. ఆయన ఆయన కలలు కంటుంది ఏంటంటే అమరావతిలో ఈ ఈవెంట్ చేయాలని. ఎందుకంటే అమరావతి అనేది దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా పూర్తి స్థాయిలో తెలియాలని చెప్పేసి. ఎందుకంటే Kalki సినిమా ఈ ఈవెంట్ని ఎంతలా ప్లాన్ చేస్తున్నారంటే మీ అందరికీ చెప్తున్నా, మొన్న బుజ్జి ఒక చిన్న కారు కోసం మాత్రమే, అది దాని కారు అనాలో వెహికల్ అనాలో మరి ఏదో ఒకటి అందాం. సో ఆ త్రీ వీలర్ వెహికల్ ఏదైతే ఉందో ఆ ఏలియన్ వెహికల్, సో దాన్ని బయటికి తీసుకురావడానికే అంత చేసినటువంటి మూవీ టీం ఇంకా ప్రీ రిలీజ్ ఈవెంట్ ఏ స్థాయిలో జరపబోతుందో మీ ఊహకే నేను వదిలేస్తున్నా. ఎన్ని ఎన్ని వందల ఎన్ని కోట్లు ఖర్చు పెడుతుందో లెక్కపత్రం లేదు. ఆ ఒక్క చిన్న ఈవెంట్కి ఐదు కోట్లు ఖర్చు పెట్టారంట. మరి దీనికి ముప్పై కోట్లు ఖర్చు పెడతారు, యాభై కోట్లు ఖర్చు పెడతారు, నాకైతే తెలియదు. కానీ దేశం మొత్తం కూడా ఈ ప్రీ రిలీజ్ ఇక్కడ జరగబోతోంది, ఇక్కడే జరిగింది అనుకునే స్థాయిలో చేయబోతున్నారట. ఇక దీనికి చీఫ్ గెస్ట్లు ఎవరు వస్తున్నారో నేను ఇప్పుడు చెప్తాను. దీనికి చీఫ్ గెస్ట్లు ఎవరంటే pawan kalyan గారు, నర chandrababu నాయుడు గారు. pawan kalyan గారు, నర chandrababu నాయుడు గారు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఒకటే, మొన్న ఎలక్షన్స్లో కూటమి అభ్యర్థుల తరపున పనిచేస్తున్న వ్యక్తుల్లో మన ప్రభాస్ గారి పెద్దమ్మైనటువంటి కృష్ణంరాజు గారి వైఫ్ పనిచేయడం అయితే జరిగిందనమాట. ఆయన ఆమె pawan kalyan గారి గెలుపును కాంక్షిస్తూ వీడియోలను కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఈసారి పిఠాపురంలో pawan kalyan గారు అత్యద్భుతంగా గెలవాలి, గెలిచి చూపిస్తాం, అత్యధిక మెజారిటీతో గెలవాలని చెప్పేసి కాంక్షించి వీడియోలు రిలీజ్ చేసిన వాళ్ళలో ఆమె ఒకరన్నమాట. అదేవిధంగా ప్రభాస్ గారి సంపూర్ణ మద్దతు అయితే మొన్న కూటమికి టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలకైతే ఉందన్నమాట.
సో ఇది కూడా ఒకటి కలిసి వచ్చేటటువంటి అంశం. ఈరోజు ప్రభాస్ అనే వ్యక్తిని మనం మర్చిపోకూడదు. జనసేన పార్టీ కార్యకర్తలు కావచ్చు, టీడీపీ పార్టీ కార్యకర్తలు కావచ్చు, అదేవిధంగా బీజేపీ పార్టీ కార్యకర్తలు, టీడీపీ నాయకులు, జనసేన నాయకులు. ఎందుకంటే ఎందుకంటే కొంతమంది వ్యక్తులు వాళ్ళ ఫ్రెండ్స్ కోసం అని చెప్పేసి నంద్యాల వెళ్ళి కుటుంబ సభ్యుడు అయినప్పటికీ కూడా, pawan kalyan కుటుంబ సభ్యుడు అయినప్పటికీ కూడా అల్లు అర్జున్ గారు నంద్యాల వెళ్ళి వైసీపీ పార్టీ అభ్యర్థి అయినటువంటి శిల్పా రవిచంద్ర కోసం పనిచేస్తే ప్రభాస్ ఏం ఆశించకుండా తమ పెద్దమ్మ గారిని, అంటే ఆమె పాలిటిక్స్లో యాక్టివ్గా ఉన్నారు, ఆమె పెద్దమ్మ గారిని వద్దంటే ఆమె ఎందుకు వచ్చింది, ఎందుకు సపోర్ట్ చేసింది pawan kalyan గారిని? మీకు ఇంకో విషయం కూడా ఈ సందర్భంగా గుర్తు చేయాలి. భీమవరంలో ప్రభాస్ గారి అభిమానులకి pawan kalyan గారి అభిమానులకి ఒకప్పుడు గొడవ జరిగింది అనమాట బ్యానర్ల విషయంలో. సో అవన్నీ ఇప్పుడు సమస్య పోయింది, అందరూ కూడా ఫ్రెండ్స్ అయిపోయినారు. లాస్ట్ ఎలక్షన్స్లో ప్రభాస్ గారి అభిమానులు pawan kalyan గారి కోసం చాలా కష్టపడ్డారు. ప్రభాస్ గారి అభిమానులే కాదు, చాలామంది హీరోల అభిమానులు. ఇప్పుడు అల్లు అర్జున్ గారి అభిమాను అల్లు అర్జున్ గారి అభిమానులు ఎక్కడ కూడా నాకైతే కనిపించలేదు, నేను చెప్పను ఇంకా అల్లు అర్జున్ గారి విషయం. సో రామ్ చరణ్ గారి అభిమానులు కావచ్చు, అదేవిధంగా మిగిలిన మన జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానులు కూడా కూటమికి సపోర్ట్ చేయడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా రవితేజ గారి అభిమానులు, నాని అన్న అభిమానులు, సో ఇలా ఒక్కళ్ళు కాదు చాలామంది చాలామంది హీరోల అభిమానులు, మహేష్ గారి అభిమానులు కూడా చాలామంది మనకే సపోర్ట్ చే కూటమికే సపోర్ట్ చేయడం అయితే జరిగింది. సో అలాంటప్పుడు ఇంతలా సపోర్ట్ చేసినటువంటి ప్రభాస్ని మనం ఎందుకు దూరం పెట్టాలి? ఎందుకు అతని సినిమాలకు మనం ఎంకరేజ్ చేయకూడదు? అల్లు అర్జున్ ఎంత చేస్తేనే మెగా ఫ్యాన్స్ కొంతమంది ఈ రోజుకి కూడా మనలో ఒకడు మనలో ఒకడు మనలో ఒకడు అంటున్నారు. అలాంటిది ప్రభాస్ మనలో ఒకడు కాదు, మన కుటుంబ సభ్యుడు కాకపోయినప్పటికీ కూడా మన కోసం, మన గెలుపు కోసం వాళ్ళ పెద్దమ్మని పంపించినారు, వాళ్ళు పొలిటికల్గా వాళ్ళ స్టేట్మెంట్స్ని రిలీజ్ చేయించినారు. మరి అలాంటి వ్యక్తి సినిమాకి మనం తప్పనిసరిగా సపోర్ట్ చేయాలి. అది జనసేన వాళ్ళు కానివ్వండి, టీడీపీ పార్టీ కార్యకర్తలు కానివ్వండి. ఎందుకంటే నాగబాబు గారు చెప్పినారు కదా, మన కోసం కష్టకాలంలో పనిచేసిన వాడే మనోడు, మన కోసం కష్టకాలంలో పనిచేసిన వాడే మనోడు. మనోడు అయినప్పటికీ కూడా అదే పర అదే మన మనవాడు అయినప్పటికీ కూడా కష్టకాలంలో వేరే వాళ్ళ కోసం పనిచేస్తే అది పరాయవాడే అని చెప్పేసి నాగబాబు గారు చెప్పినారు కదా, అది వాస్తవం, అది వాస్తవం. కాబట్టి ప్రభాస్ గారి అభిమానులు పండగ పండగ చేసుకోండి. ఈ ఈవెంట్ అయితే అత్యంత భారీ స్థాయిలో జరగబోతుంది. ఈ అంచనా ఏంటంటే ఒక ఐదు లక్షల మందితో చేస్తారేమో అనిపిస్తుంది. చెప్పినా కదా ముప్పై నుంచి యాభై కోట్లు ఖర్చు అవ్వచ్చేమో, ఎందుకంటే అత్యంత ప్రతిష్టాత్మక సినిమాగా రాబోతుంది. మరీ ముఖ్యంగా Kalki ఈ టీజర్ ఏదైతే ఉందో రీసెంట్గా రిలీజ్ చేసిన టీజర్ ఒక సెన్సేషన్ అయితే క్రియేట్ చేసిందని చెప్పినా కదా, మామూలుగా కాదు. హాలీవుడ్ సినిమా టాలీవుడ్ సినిమా కింద మన తెలుగు చిత్ర తెలుగు సినిమాల కింద కాళ్ళ కింద వచ్చే రోజులు రాబోతున్నాయి. ఎందుకు ఈ మాట అంటున్నాను, దీంట్లో ఏమన్నా మీరు అంత తోపు అని చెప్పేసి అడగొచ్చు. ఎస్, నేను చెప్తాను. ఎందుకంటే ఒక హాలీవుడ్ సినిమాలు చాలా సినిమాలు ఉన్నాయి, అత్యంత విఎఫ్ఎక్స్తో వస్తాయి అనమాట. కానీ ఒక సినిమా అలా బయట రావాలంటే పది నుంచి పదిహేను ఏళ్ళు తీసుకుంటారనమాట. ఒక అవతార్ కానివ్వండి, ట్రాన్స్ఫార్మర్స్ కానివ్వండి, అది కానివ్వండి, ఇది కానివ్వండి, అవెంజర్స్ కానివ్వండి, వాళ్ళ సినిమాలు బయటకు రావాలంటే మనలాగా ఒక రెండు సంవత్సరాల్లోనూ మూడు సంవత్సరాలు కానించి బయటకు కానించి అత్యద్భుతంగా రిలీజ్ చేయలేరు. వాళ్ళు చేయాలంటే దాదాపు ఏడు నుంచి పది ఏళ్ళు పాటు తీసుకుంటారు. అలాగే వందల వేల కోట్లు ఖర్చు పెడతారు, వందల వేల వంద నుంచి వేల కోట్లు ఖర్చు పెడతారు. కానీ మన వాళ్ళు అలా కాదు, అత్యంత తక్కువ బడ్జెట్తోనే అత్యంత తక్కువ బడ్జెట్తోనే మన వాళ్ళు సినిమాలు చేయడం అయితే జరిగిద్ది అనమాట. అది కూడా హాలీవుడ్ రేంజ్ అవుట్పుట్లు ఉంటాయి. మరి అప్పుడు తెలుగు సినిమా కాళ్ళ కిందకి హాలీవుడ్ సినిమా వచ్చినట్ట కాదా? సో లాజిక్ ప్రకారం మాట్లాడుకుంటే అది. ఇంకా వింతైన విషయం చెప్తా, మన తెలుగు సినిమా రేంజ్ ఏంటంటే మన బాహుబలి సినిమా అదే ఇప్పుడు చంద్రయాన్ ఆ మిషన్స్ ఉన్నాయి కదా, మనం భూమి మీద నుంచి చంద్రుని మీదకి ఒక రోవర్ని పంపించడం కోసం అయ్యే ఖర్చు హాలీవుడ్ వాళ్ళు సినిమాలు చేసుకుంటారనమాట. సో మనం అట్లా కాదు, ఆ రేంజ్ వాళ్ళు అంతకంటే ఎక్కువ పెట్టి సినిమా చేస్తారు అక్కడికి వెళ్ళినట్లు, కానీ మన వాళ్ళు నిజంగా పంపించేస్తారనమాట తక్కువ. సో మనం మన దేశ పరిజ్ఞానం ఆ విధంగా ఉంటుంది కాబట్టి నేను ఈ మాట చెప్పడం అయితే జరుగుతుంది. ఈ Kalki సినిమా టీజర్ కూడా అత్యద్భుతంగా ఉంది. అసలుకి ఆ విజువల్ ఎఫెక్ట్స్ కానివ్వండి, ఆ వెహికల్ కానివ్వండి, అదేవిధంగా ఆ రోబో వాయిస్ ఓవర్ మన కీర్తి సురేష్ గారు ఇచ్చారు కదా అది కానివ్వండి, సో అత్యద్భుతంగా ఉంది. సరే, ఏదేమైనప్పటికీ కూడా సినిమా టీజర్ అయితే ఒక బిగ్గెస్ట్ ఇంపాక్ట్ని అయితే క్రియేట్ చేయబోతుంది. దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా ఇది రిలీజ్ కాబోతుంది. కాబట్టి ఈ ఈవెంట్ అనేది కూడా ప్రపంచవ్యాప్తంగా చూడాలి. ఎందుకంటే ప్రభాస్కి ఫ్యాన్ బేస్ ఇక్కడే లేదు. సో అన్ని దేశాల్లో ఉన్న నూట డెబ్బై ఐదు దేశాల్లో కూడా ప్రభాస్కి నిజంగా ఫ్యాన్ బేస్ ఉందని చెప్పొచ్చు ఈ రోజున. ఎందుకంటే తన ప్రతి సినిమా కూడా ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేస్తున్నటువంటి నేపథ్యం కాబట్టి నేను ఈ మాట చెప్పడం అయితే జరుగుతుంది. సారీ, అల్టిమేట్గా చెప్పేది ఏంటంటే ఈ ఈవెంట్కి పవర్ స్టార్ pawan kalyan గారు, pawan kalyan గారు ప్రభాస్ గారి మ్యూచువల్ ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో మీరు పండగ పండగ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు pawan kalyan గారిని అదేవిధంగా ప్రభాస్ గారిని ఒకే స్టేజ్ మీద మనం ఎప్పుడు పెద్దగా చూడలేదు కాబట్టి, ఏవో ప్రైవేట్ ఈవెంట్స్లో ఉండొచ్చు, కలిసి వచ్చి ఉండొచ్చు కాక కలిసి ఉండొచ్చు కావచ్చు కాక, కానీ ఈ బిగ్ ఈవెంట్లో చూడడం ఏదైతే ఉందో అది చాలా అద్భుతంగా ఉంటుంది. మళ్ళీ చెప్తున్నా, ఈ ఈవెంట్ ఏదైతే ఉందో ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి తెలుగు సినిమా చరిత్రలో ఉన్నటువంటి ఈవెంట్స్ అన్నింటినీ కూడా సమూలంగా మట్టం చేయబోతుంది. ఇంకా తర్వాత ఓజీ సినిమా కావచ్చు, హరిహరి వీరమల్లకి వాళ్ళు ఏమన్నా అప్పుడు ఇన్వైట్ చేయొచ్చాం కానీ కానీ మొట్టమొదటి పునాది పడబోతుంది ఈ Kalki two eight nine eight ఏడీకే. So అమరావతిలో అత్యంత గ్రాండ్గా ప్రపంచం మొత్తం చూసే విధంగా ఈ ఈవెంట్ని అయితే చేయబోతున్నారు.